Nimitta dosham. ఈ Nimitta dosham అంటే ఏమిటి? మనం తినే ఆహారాన్ని వండేవారు కూడా మంచి మనసు కలవారే ఉండాలి. సత్యశీలత కలిగి దయ, ప్రేమ కల మంచి స్వభావం కలిగిన వారే ఉండాలి. వండిన ఆహారాన్ని క్రిమికీటకాలు, పక్షులు, జంతువులు తాకకూడదు. ఆహారం మీద దుమ్ము, శిరోజాలు వంటివి పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అపరిశుభ్రమైన ఆహారం మనసుకి అసహ్యతను కలిగిస్తుంది. దుష్టులైన వారి చేత వంట భుజిస్తే వారి దుష్టగుణాలు అవతల వారికి కలుగుతాయి. దీనికి కూడా ఒక చిన్న కథ ఉంది. భీష్మాచార్యుల వారు కురుక్షేత్ర యుద్ధంలో బాణాలతో కొట్టబడి యుద్ధం ముగిసే వరకు అంపశయ్య మీద ప్రాణాలతో ఉన్నాడు. ఆయన చుట్టూ పాండవులు, ద్రౌపది, శ్రీకృష్ణుడు ఉన్నారు. వారికి భీష్ముడు మంచి మంచి విషయాలు బోధిస్తూ వచ్చాడు. అప్పుడు ద్రౌపదికి ఒక ఆలోచన కలిగింది. ఇప్పుడు ఇంత వివేకంగా ఆలోచిస్తున్న భీష్ముడు ఆనాడు ఎందుకు మయసభలో దుర్యోధనుడు నా వస్త్రాలు అపహరించమని దుశ్శాసునికి ఆదేశించినప్పుడు ఎందుకు ఎదిరించి మాట్లాడలేకపోయాడు అని అనుకున్నది. ఆమె మనసులోని ఆలోచనలు గ్రహించిన భీష్ముడు, అమ్మా, నేను అప్పుడు దుర్యోధనుని ప్రాపకంలో వారిచ్చిన ఆహారం భుజిస్తూ వచ్చాను. నా స్వీయ బుద్ధిని ఆ ఆహారం తుడిచిపెట్టి వేసింది. శరాఘాతములతో ఛిద్రమైన దేహంతో ఇన్ని రోజులు ఆహారం తీసుకోనందున పాత రక్తం బిందువులు బిందువులుగా బయటికి పోయి నేను ఇప్పుడు పవిత్రుణ్ణైనాను. నా బుద్ధి వికసించింది. మీకు మంచి మాటలు చెప్పగలుగుతున్నాను అన్నాడు. భీష్ముడు చెడ్డగుణములు ఉన్నవారు ఇచ్చినదే తిన్నందువల్ల మనిషిలోని మంచి గుణాలన్నీ నశించి Nimitta dosham ఏర్పడింది. దీన్నే Nimitta dosham అని అంటారు.